హలో అందరికీ నమస్కారం అండి. ఈసారి నేను రధ సప్తమి పూజ చాలా మంచిగా చేసుకున్నాను. ప్రతిసారి కన్నా కూడా ఇంకా బాగా చేసుకున్నాను. నాకు దేవుడు అలా శక్తినిస్తున్నాడు. ఎవ్రీ టైం కొంచెం ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ చేసుకునేటట్టు శక్తినిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇంటి ముందు ముందు ముగ్గు వేసేసుకున్న తర్వాత తర్వాత గడపలకి మనం ఎప్పుడైనా గడపలకి మాత్రం స్నానం చేసిన తర్వాతనే బొట్లు పెట్టుకోవాలండి. అలాగా నేను ముందు గడపలను తుడిచేసి పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టుకొని పూలు పెట్టేసుకున్నాను అనమాట. ఇదేమో పూజా రూమ్ డోరు, ఇది ఇంటి ముందనమాట. ఇంటి ముందు కూడా అలాగే చేసేసుకున్నాను. అంతా మంచిగా బొట్లు పెట్టేసుకు పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకొని నేను పూలు పెట్టి, ఇలాంటి మంచి రోజులలో మనం ఇంటి ముందు కూడా దీపం పెడితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. దర్వాజకి అటు ఇటు నేను దీపం పెట్టేసి దాని తర్వాత మనం ముగ్గులో కూడా కొంచెం పూలు అలా వేస్తాం కదా, అలా వేసేసి ముగ్గులో కూడా దీపం పెట్టాలి. దాని తర్వాత చిక్కుడుకాయలతో రథం చేసుకున్నాను అనమాట. ఈ చిక్కుడుకాయల రథం మీకు ఆల్రెడీ చూపించాను కదా, అలా నేను ఈసారి ఇలా మీకు గబగబా చూపి చేసేసుకుంటున్నాను. ఎర్ర పూలు ఎందుకు పెట్టామంటే సూర్యుడికి ఎరుపు అంటే ఇష్టము. ఏడు చిక్కుడుకాయలు ఎందుకంటే సూర్యుడు రథానికి ఏడు గుర్రాలు. దాంతోపాటు రథసప్తమి రోజులో రోజున ప్రతి ఒక్కటి కూడా ఏడుతో సంబంధమై ఉంటుందన్నమాట. ఏడు జిల్లేడాకులు, ఏడు చిక్కుడాకులు అలా అన్నమాట. నేను ఒక ఇత్తడి గిన్నె తీసేసుకొని దానికి ఇంతకుముందు మట్టి రాసేవాళ్ళండి, నేను పసుపు రాసేసి బొట్లు పెట్టుకున్నాను. మీకు మట్టి ఎందుకు పసుపు ఎందుకు అంటున్నారు కదా అనుకుంటున్నారు కదా, నేను ఈసారి చాలా మంచిగా చేసుకున్నానని చెప్పా కదా, అదేంటో మీరు చూడండి. నేను కుంపటి పెట్టుకొని, మీకు ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను కదా, నేను గొబ్బెమ్మలు చేసుకున్న పిడకల్ని అదే ఆవు పేడని పిడకలు చేసి పెట్టుకున్నాను అనమాట. వాటితో నేను పాలు పొంగించుకున్నానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది కదా. ఇలాంటి అదృష్టం రావాలంటే కూడా మంచిగా అనిపిస్తుంది. అంతే, కొత్త బియ్యంలో కొంచెం నెయ్యి కలిపేసి పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పాలు పొంగిన తర్వాత బియ్యం వెయ్యాలి కాబట్టి అంతలోకి మిగతాయన్నీ సరి చేసుకున్నాను. ఇలా చూడండి, బయట ఎంత మంచిగా నేను సూర్యకాంతిలో ఇవన్నీ చేసుకుంటున్నాను. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించిందండి. దాని తర్వాత నేను ఇలా అన్నీ చేసుకుంటున్నాను అనమాట. పీఠం వేసేసుకుని ఆ పీఠం మీద రథం రథం ముగ్గు వేసేసుకొని దాని తర్వాత మనము ఇలా మనము చిక్కుడు రథం చేసుకున్నాం కదా, చిక్కుడు రథాన్ని ప్రతిష్ఠింప చేస్తున్నాను అనమాట. అలా చేసేసుకుని అక్కడ పైన పెట్టేసుకొని అక్కడ కూడా ప్రతి దానికి కూడా మనము శుద్ధి చేయటం అంటే ఏం లేదండి, పసుపు కుంకుమ వేస్తే అది శుద్ధి అయినట్టేనండి. అలా పసుపు కుంకుమ వేసి శుద్ధి చేసుకుంటాను నేను. మనకు రమారావి గారు చాలా బాగా చెప్తారండి, మీరు ఆమె వీడియోస్ చూడండి. ఇదేమో గోధుమ దీపం పెట్టుకుంటున్నానండి. ఏడు జిల్లేడాకులు వేసుకొని దాంట్లో గోధుమలు వేసుకొని మూడు మూడు పిరికెళ్ళు మూడు గుప్పెళ్ళు గోధుమ గోధుమలు వేసుకొని దాంట్లో ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి వేసి ఆ చిక్కుడు ఆకులకి బొట్లు పెట్టండి. ఆవు నెయ్యి వేసిన తర్వాత ఎర్రటి ఒత్తులు పెడితే మంచిది. మనకి ఎర్రటి ఒత్తులు దొరకలేదనుకోండి, మన ఇంట్లో ఉన్న ఒత్తులకే కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ అద్దేసేయండి. ఒక్క నిమిషం అయితే ఆరిపోతుంది కదా. అలా నేను అలాగే చేసుకున్నాను. నాకు ఎరుపు ఒత్తులు దొరకలేదు, నేను కుంకుమ అంటించేసుకున్నాను అనమాట. ఇలా చూడండి, ఇలా చేసుకున్నాను. దీన్ని ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక సైడ్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పాలు పొంగాయి చూడండి, నాకైతే సూపర్ సూపర్ హ్యాపీ అనిపించింది. పొంగుతాయా లేదా, పొంగులే పొంగుతాయా లేదా స్వామి, మమ్మ ఎంత కష్టపడి చేస్తున్నాం చూడు అనేసి అనుకున్నాను. పాలు పొంగేసాయి, బియ్యం వేసేసుకున్నాను. బియ్యం వేసేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది. ఇంకొకటి, మీరు పాలు పోసుకునేటప్పుడు ఆ గిన్నె తడిగా ఉండేటట్టు చూసుకోండి. అలా ఉండేటట్టయితే మాడు మాడు అంటదనమాట, మాడదు. ఇలా నేను ఇవన్నీ సరి చేసుకుంటున్నాను అనమాట. మనము ఏ పూజ చేసినా కూడా గణపతిని పూజించిన తర్వాతే చేయాలి కదా. నేను పసుపుతో గణపతిని గౌరమ్మని చేసేసుకొని దాంట్లోనే సూర్యుడు ఉన్నట్టుగా భావించి సూర్యుడిని కూడా భావించుకొని అట్లా పెట్టుకున్నాను అనమాట. పాలు పొంగాయి, అన్నం ఉడికింది. ఇక చూడండి నా సంతోషము. బెల్లం వేస్తున్నా, కొత్త బెల్లం వేస్తున్నాను అనమాట. బెల్లం వేసేసి ఇది మనము ఎమ్మటే దించేసేయాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి, మీకు తెలిసిందే కదా. ఎమ్మటే బంద్ చేసి అదే ఆ గిన్నెను తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. నెయ్యి వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. తప్పనిసరి ఆవు నెయ్యి వాడండి, ఆవు పిడకలు వాడండి. ఎందుకంటే ఆవు అంటే మనకు గోమాత తెలిసిందే కదా మనకి ఇవన్నీ. ఇలా నేను గిన్నె కాలట్లేండి తీసేసి, నాకు చిక్కుడాకులు దొరకలేదండి. చిక్కుడాకులు దొరకకపోతే తమలపాకుల మీదనే ఇలా ఏడు తమలపాకుల మీద పెట్టేశాను అనమాట. అలా పెట్టేసి మిగతా అన్ని పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. కొన్ని చేస్తే చాలా సంతోషం వేస్తుంది కదండి. ఇలా అన్నీ సరి చేసుకొని మళ్ళీ నేను పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ దీపాలు వెలిగించేసుకోవాలి. అన్ని దీపాలు వెలిగించేసుకుని నేను అక్కడ కూడా మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి కదండి, దాంట్లో ఏడు ఒత్తులు వేసుకునేలాగా ఉందండి. నాకు అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఏడు ఒత్తులు వేసుకునేది ఉండి అది కూడా పెట్టుకుని ఏడు ఒత్తులు వేసేసుకొని ఒక కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఈ గోధుమ గోధుమ ఒత్తులతో దీపం వెలిగించలేదండి నేను, ఎందుకంటే బాగా గాలి వస్తుంది, అందుకని నేను కొంచెం ఆ పూజ అంతా అయిన తర్వాత వెలిగిద్దామని వెలిగించలేదండి. ఫస్ట్ అగరబత్తి ఇచ్చేసి ధూపం చూపించి పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ నేను వినాయకుడికి పూజ చేసుకున్నాను, తర్వాత గౌరమ్మకు పూజ చేసుకున్నాను, తర్వాత సూర్య భగవాన్ అష్టోత్తరాలు ఉంటాయి కదండి, మనకి ఫోన్లో అన్నీ దొరుకుతాయండి, అష్టోత్తరాలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయండి. ఇంకొకటి మీకు ఏమైనా రాకపోతే కూడా సుమన్ టీవీ వాళ్ళ ఛానల్లో రమారావి గారు చాలా బాగా చెప్తారండి. నేనైతే చాలా వరకు తన వీడియోసే ఫాలో అవుతాను. చాలా చాలా మంచిగా చెప్తారు. మనం పద్ధతిగా చేసుకునే విధానం, ఈజీగా చేసుకునే విధానం చేస్తాం. ఇగోండి పూజ అయిపోగానే ఈ గోధుమ దీపాల ఒత్తి వెలిగిస్తున్నాను. ఇది ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం అందరిది బాగుండాలని అనమాట. ఈ దీపం వెలిగించడం వల్ల మన అందరి ఆరోగ్యం బాగుంటుంది అనేసి నేను వెలిగించాను. నేను కూడా యూట్యూబ్లలో వాటిల్లో చూసి చేసిందే అండి. ఏదైనా దీపం వెలిగిస్తే తప్పేం లేదు కదా, మంచిదని చెప్పారు, మనం మంచి కోసమే చేసాము. దాని తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి ఇచ్చాను. నేను హారతి కూడా యూట్యూబ్లో ఏదో ఒకటి ఉంటుందండి, మీరు చూస్తే వచ్చేస్తాయండి. అలాగ నేను చూసేసి అలా హారతి ఇచ్చేసాను అనమాట. అంతే, లోపల పూజ చేసుకున్నాను, అక్కడ చీర పెట్టుకున్నాను. ఇది చెప్పాను కదండి, అత్త కోడళ్ళ పండగ, అత్తగారు కోడలికి చీర ఇప్పిస్తారనమాట. అలాగా నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈసారి ఇంకా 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 బాగా చేసుకున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.